ఈరోజు వీడియోలో 280 సంవత్సరాలు జీవించిన గొప్ప యోగి త్రైలింగ స్వామి వారి గురించి తెలుసుకుందామండి. త్రైలింగ స్వామి వారు 1607లో జన్మించినట్లు చరిత్రకారులు చెబుతారు. ఆయన విజయనగరం జిల్లాలోని పూసపాటి రేగ మండలానికి చెందిన కుమిలి గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు నరసింగరావు, విద్యావతీదేవి. వాళ్ళు శివభక్తులు. తల్లిదండ్రులు పెట్టిన పేరు శివరాముడు. శివరాముని 40వ ఏట తండ్రి మరణించారు. తండ్రి మరణించాక కుటుంబ సంపద బాధ్యతలు తన సోదరుని వరసయ్యే శ్రీధరునికి అప్పగించారు. శివరాముని తల్లి యొక్క తండ్రి కాళీ ఉపాసకులు. ఆయన తన కూతురు కడుపునే జన్మించి తన కాళీ సాధనను కొనసాగిస్తూ లోకోపకారం చేస్తానని ఆమెకు చెప్పారు. శివరాముని తల్లి ఆయనతో తన స్వంత తండ్రి శివరాముని రూపంలో పునర్జన్మ పొందినట్టుగా చెప్పి కాళీ సాధన స్వీకరించమని సూచించారు. తల్లి నుంచి కాళీ మంత్రాన్ని స్వీకరించి దగ్గరలోని కాళికాలయంలోను, తల్లి నుంచి మరీ దూరం కాని దాపుల్లోని పుణ్యక్షేత్రాలకు ప్రయాణాలు చేస్తూ కాళికా సాధన కొనసాగించారు. 1669లో ఆయన తల్లి మరణించారు. ఆ తర్వాత ఆమె చితాభస్మాన్ని దాచిపెట్టి ఆమె చితాభస్మాన్ని శరీరంపై ధరించి అహోరాత్రాలు తీవ్రమైన కాళికా సాధన సాగించారు. తల్లి అంత్యక్రియలు చేసిన శ్మశానానికి సమీపంలోనే తన సోదరుడు నిర్మించి ఇచ్చిన ఆశ్రమంలో ఆయన జీవించేవారు. 20 సంవత్సరాల ఆధ్యాత్మిక సాధన తర్వాత తన గురువైన భగీరథానంద సరస్వతిని 1679లో పంజాబ్ ప్రాంతంలో కలిశారు. భగీరథానంద 1685లో శివరామునికి సన్యాసమిచ్చి గణపతి సరస్వతిగా దీక్షానామం ఇచ్చారు. గణపతి స్వామి తీవ్రమైన తపస్సు చేసి తీర్థయాత్ర ప్రారంభించి 1733 నాటికి ప్రయాగ చేరుకున్నారు. 1737లో వారణాసి వెళ్ళి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. మిగతా విషయాలు వచ్చే వీడియోలు తెలుసుకుందాం. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.